అందరికీ నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది కదా. దివ్యాంగుల పెన్షన్లపై కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగాయి. ఆ అప్డేట్ను తెలుసుకోవాలంటే మీరు దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లపై వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ వెరిఫికేషన్ ఎందుకు స్టార్ట్ చేయడం జరిగిందంటే మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పెన్షన్లో ఎక్కువగా బోగస్ పెన్షన్లు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఆరోపణలు అయితే వెళ్ళాయన్నమాట. ఆ ఆరోపణలను దృష్టిలో ఉంచుకొని ఈ దివ్యాంగుల పెన్షన్లపై వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నిజంగా అర్హులదారులకే పెన్షన్లు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఈ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అనర్హులకు పెన్షన్లు లబ్ధి పొందే అర్హత లేదని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారి యొక్క పెన్షన్ను, వారి యొక్క సదరం సర్టిఫికెట్ను రద్దు చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా అప్డేట్ ఏంటి అంటే రీవెరిఫికేషన్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఈ నెల పెన్షన్ లబ్ధి పొందే అర్హత ఉంది. అలాగే వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి మీ యొక్క గ్రామ వార్డులో కొత్త సదరం సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతున్నాయి. ఈ విషయాన్ని మీరు గమనించి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క సదరం సర్టిఫికేట్లను డౌన్లోడ్ చేసుకొని, అలాగే మరొక అప్డేట్ ఏంటి అంటే మీ యొక్క వెరిఫికేషన్కి మొదటిసారి వెళ్ళకపోతే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇది రెండో అవకాశం. ఈసారి గాన మీరు వెరిఫికేషన్ వెళ్ళకపోతే మీ యొక్క పింఛన్ అనేది తీసివేయడం జరుగుతుంది. అలాగే మీ యొక్క సదరం సర్టిఫికేట్ను రద్దు చేసి మీరు అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది. మొదటిసారి రీవెరిఫికేషన్ పోని వారు ఎవరన్నా ఉంటే మళ్ళీ ఇప్పుడు రీవెరిఫికేషన్ చేయించుకోమని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం అధికారుల నుండి దివ్యాంగులకు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. మీ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఖచ్చితంగా రీవెరిఫికేషన్ చేయించుకొని మీ యొక్క పింఛన్ అనేది లబ్ధి పొందండి. అలాగే మీరు రీవెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత మీ యొక్క సదరం సర్టిఫికేట్లో ఎంపీడీఓ లాగిన్లో కానీ, మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం డిజిటల్ వారి లాగిన్లో కానీ మీ యొక్క సదరం సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసి ముందర ఆప్షన్లు అయితే ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మీ యొక్క పేరు, సదరం ఐడి, అలాగే ఆధార్ నెంబర్, మీ డిజేబిలిటీ టైప్ అన్నమాట. మీకు ఏ కారణం ఉందో ఆ డిజేబిలిటీ టైప్ చూపించడం జరుగుతుంది. అలాగే మీ యొక్క సదరం స్టేటస్ చూపించడం జరుగుతుంది. అలాగే సదరం కార్డ్ చూపించడం జరుగుతుంది. సదరం సర్టిఫికేట్ను కూడా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం అధికారులు వారి యొక్క లాగిన్లో, ఎంపీడీఓ లాగిన్లో కానీ మీ యొక్క డిజిటల్ వారి లాగిన్లో కానీ ఈ ఆప్షన్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించగలరు. అలాగే పెన్షన్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి అంటే, మీరు పెన్షన్ ఉన్న చోటు నుండి వేరే చోటు మార్చుకోవడానికి ఆ పెన్షన్ను మార్చుకోవడానికి అయితే ఆప్షన్ అయితే రావడం జరిగింది. అలాగే మరో అప్డేట్ ఏంటి అంటే, ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే వారి యొక్క భర్త పెన్షన్ మార్చుకోవడానికి స్పోర్ట్స్ కేటగిరీ కింద పెన్షన్ అంటారు. ఆ భర్త పెన్షన్ భార్యకు మార్చడానికే స్పోర్ట్స్ పెన్షన్ అంటారు. ఆ పెన్షన్ వాటికే శాంక్షన్ అన్నాయి. ఇంకా ఏ రక పెన్షన్ అయితే శాంక్షన్ అవ్వలేదన్నమాట. స్పోర్ట్స్ కేటగిరీ కింద పెన్షన్ మాత్రమే శాంక్షన్ అయ్యాయి రాష్ట్ర ప్రభుత్వం నుండి. ఇంకా ఏ కేటగిరీ కింద పెన్షన్లు అనేది రాలేదు. ఒకవేళ వస్తే కొత్త పెన్షన్లపై మనం ఒక వీడియో చేస్తాను, మీకు అప్పుడు క్లారిటీగా వస్తా అర్థమవుతుంది. పెన్షన్లపై ఇది క్లారిటీ అన్నమాట. ఇక్కడ మీరు మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లపై వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది కదా రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో మొదటిసారి ఎవరైనా వెరిఫికేషన్ పోని వారు ఉంటే వారికి రెండోసారి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఈసారి కనుక వెరిఫికేషన్కి పోకపోతే మీ యొక్క పెన్షన్ అలాగే మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది రద్దు చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మీకు అనర్హులుగా అని గుర్తించడం జరుగుతుంది. మీరు వెరిఫికేషన్కి చెప్పిన టైంకి వెళ్ళకపోతే అక్కడ రెండు రోజులు అనేది కాల వ్యవధి మీకు కేటాయించడం జరిగింది. చెప్పిన టైంకి రెండు రోజుల ముందు మీకు కాల. అలాగే పెన్షన్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి అంటే, మీరు పెన్షన్ ఉన్న చోటు నుండి వేరే చోటు మార్చుకోవడానికి ఆ పెన్షన్ను మార్చుకోవడానికి అయితే ఆప్షన్ అయితే రావడం జరిగింది. అలాగే మరో అప్డేట్ ఏంటి అంటే, ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే వారి యొక్క భర్త పెన్షన్ మార్చుకోవడానికి స్పోర్ట్స్ కేటగిరీ కింద పెన్షన్ అంటారు. ఆ భర్త పెన్షన్ భార్యకు మార్చడానికే స్పోర్ట్స్ పెన్షన్ అంటారు. ఆ పెన్షన్ వాటికే శాంక్షన్ అన్నాయి. ఇంకా ఏ రక పెన్షన్ అయితే శాంక్షన్ అవ్వలేదన్నమాట. స్పోర్ట్స్ కేటగిరీ కింద పెన్షన్ మాత్రమే శాంక్షన్ అయ్యాయి రాష్ట్ర ప్రభుత్వం నుండి. ఇంకా ఏ కేటగిరీ కింద పెన్షన్లు అనేది రాలేదు. ఒకవేళ వస్తే కొత్త పెన్షన్లపై మనం ఒక వీడియో చేస్తాను, మీకు అప్పుడు క్లారిటీగా వస్తా అర్థమవుతుంది. పెన్షన్లపై ఇది క్లారిటీ అన్నమాట. అలాగే మీరు రీవెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత మీ యొక్క సదరం సర్టిఫికేట్లో ఎంపీడీఓ లాగిన్లో కానీ మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం డిజిటల్ వారి లాగిన్లో కానీ మీ యొక్క సదరం సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసి ముందర ఆప్షన్లు అయితే ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మీ యొక్క పేరు, సదరం ఐడి, అలాగే ఆధార్ నెంబర్, మీ డిజేబిలిటీ టైప్ అన్నమాట. మీకు ఏ కారణం ఉందో ఆ డిజేబిలిటీ టైప్ చూపించడం జరుగుతుంది. అలాగే మీ యొక్క సదరం స్టేటస్ చూపించడం జరుగుతుంది. అలాగే సదరం కార్డ్ చూపించడం జరుగుతుంది. సదరం సర్టిఫికేట్ను కూడా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం అధికారులు వారి యొక్క లాగిన్లో, ఎంపీడీఓ లాగిన్లో కానీ మీ యొక్క డిజిటల్ వారి లాగిన్లో కానీ ఈ ఆప్షన్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించగలరు. అలాగే మరొక అప్డేట్ ఏంటి అంటే, మీ యొక్క వెరిఫికేషన్కి మొదటిసారి వెళ్ళకపోతే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఒక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇది రెండో అవకాశం. ఈసారి గాన మీరు వెరిఫికేషన్ వెళ్ళకపోతే మీ యొక్క పింఛన్ అనేది తీసివేయడం జరుగుతుంది. అలాగే మీ యొక్క సదరం సర్టిఫికేట్ను రద్దు చేసి మీరు అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది. మొదటిసారి రీవెరిఫికేషన్ పోని వారు ఎవరన్నా ఉంటే మళ్ళీ ఇప్పుడు రీవెరిఫికేషన్ చేయించుకోమని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం అధికారుల నుండి దివ్యాంగులకు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. మీ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఖచ్చితంగా రీవెరిఫికేషన్ చేయించుకొని మీ యొక్క పెన్షన్ అనేది లబ్ధి పొందండి. దివ్యాంగుల పెన్షన్లో వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఈ నెల ఆగస్టు పన్నెండో తేదీ నుండి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో కొత్త సదరం సర్టిఫికేట్లు డౌన్లోడ్ చేయబడుతున్నాయి. ఎవరైతే అర్హుదారులు ఉంటారో వారు వెరిఫికేషన్ చేయించుకొని వాళ్ళు ఉంటారో వారు వెరిఫికేషన్ పోయి వచ్చిన వాళ్ళు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో సర్టిఫికేట్లు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.